ప్రజా వ్యతిరేక విధానం గతంలో టీఆర్ఎస్ పార్టీ అవలంబించినప్పుడు 6 సంవత్సరాల్లో వ్యతిరేకత ఏర్పడిందని, కానీ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎలక్షన్లో 3 నెలలకే సగం బుద్ధి చెప్పారని, ఎమ్మెల్సీ ఎలక్షన్లో పూర్తిగా బుద్ధి చెప్పారని భాజపా జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి అన్నారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రం తెలంగాణ చౌరస్తాలో బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి ఆధ్వర్యంలో మండల నాయకులతో కలిసి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా దినేష్ కులాచారి మాట్లాడుతూ, ఎంపీ ధర్మపురి అరవింద్ చొరవతో జిల్లాకు నవోదయ పాఠశాల మంజూరు చేసి జిల్లా నడిబొడ్డున ఉన్న జక్రాన్పల్లి మండలంలో నిర్మించాలని స్థానిక ఎమ్మెల్యే భూపత్ రెడ్డికి సూచనలు ఇవ్వగా, అట్టి పాఠశాలను దొడ్డిదారిన బోధన్ పట్టణానికి తరలించుకుపోవడానికి ప్రయత్నం చేశారని ఆయన ఆరోపించారు. పాఠశాలను జక్రాన్పల్లిలో ఏర్పాటయ్యేంత వరకు ప్రతి కార్యకర్త ఉద్యమం చేస్తామని ఆయన హెచ్చరించారు. తెరాస ప్రభుత్వానికి వ్యతిరేకత రావటానికి 5 సంవత్సరాలు పడితే కాంగ్రెస్ ప్రభుత్వానికి 14 నెలలలోనే వ్యతిరేకత వచ్చిందని, ఇకనైనా మంచి పరిపాలన అందించి ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసి మాట నిలుపుకోవాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు సంజీవరెడ్డి, నాయకులు రాజేశ్వర్ రెడ్డి, నక్క రాజేశ్వర్, రామస్వామి, గోపి, సుమన్, మహేందర్, లింబాద్రి మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
ఇదే పాలన, ఇదే పాలన. ఇదే పాలన, ఇదే పాలన. సుదర్శన్ రెడ్డి దొంగ. నవోదయ పాఠశాల నడుపుతున్నటువంటి సుదర్శన్ రెడ్డి నశించాలి. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు. భారత్ మాతా కీ.
తెలంగాణ. భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. జై బీజేపీ, జై బీజేపీ.
సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి అడ్డుకున్నాడు. ఇలా జిల్లా వ్యాప్తంగా సుదర్శన్ రెడ్డి వ్యతిరేకంగా, ఎందుకంటే ఈ జిల్లాకు వచ్చింది ఒక నవోదయ విద్యాలయం వస్తే మన పిల్లలు ఎవరైనా చదువుకుంటారు, సిరికొండకైనా, అటు బాల్కొండకైనా, లేకపోతే కమ్మర్పల్లికైనా, లేకపోతే నందిపేటకైనా, బోధన్కైనా సెంటర్ గా జక్రాన్పల్లి ఉంటుందని ఎంపీ గారు పెడితే దాన్ని వాళ్ళు ఈయన అడ్డుకొని బోధన్ తీసుకుపోయి, మరి బోధనన్నా మంచి ప్లేస్ ఇచ్చిండా? లేదు. ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన డిస్ప్యూటెడ్ ల్యాండ్ ఇచ్చిండు. 30 ఎకరాలు కావాలంటే 8 ఎకరాలు ఇచ్చిండు. అంటే సుదర్శన్ రెడ్డి కావాలని ఈ జిల్లాను, ముఖ్యంగా రూరల్ నియోజకవర్గాన్ని తీవ్రమైన అన్యాయం చేస్తున్నాడు. మరి ఎంపీ గారు ఫోన్ చేసి భూపతి రెడ్డి గారికి చెప్పి, భూపతి రెడ్డి గారు, కేంద్రం నుంచి వచ్చింది, నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినా ఈ ప్రాంత ప్రజలు నాకు మద్దతు తెలిపారు కాబట్టి నేను నీకు ఇస్తున్నా, ఇది మంజూరు చేయించినందుకు ఏదైతే స్థలం కావాలో స్థలం ఇప్పిమని చెప్పి ఎంపీ గారు అడిగితే తలకాయ ఊపిన భూపతి రెడ్డి సుదర్శన్ రెడ్డి అడ్డుకున్న రోజు ఏం చేసాడు? ఇంటిగ్రేటెడ్ దాంట్లో, ఎయిర్పోర్ట్ దాంట్లో, అన్నిట్లలో కూడా వీళ్ళ భూపతి రెడ్డి యొక్క ఫెయిల్యూర్స్ కనబడుతుంది. కాబట్టి నేను మరొక్కసారి భూపతి రెడ్డికి చెప్తున్నాను, అయ్యా, ఈ ప్రజలు యాక్సిడెంటల్ గా నీకు ఓటేసారు. ఆ రోజు ప్రజలు 6 హామీలు, 60 అబద్ధాలు, 600 చిల్లర చేష్టలతో మీరు గెలవడం జరిగింది. ఇవాళ ప్రజలు కళ్ళు తెరిచారు కాబట్టి నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఇందూరు జిల్లాలో 25,000 ఓట్లు పడితే 18,000 ఓట్లు, 80% ఓట్లు బీజేపీకి వేయడం జరిగింది. అంటే ఇవాళ స్పష్టంగా కూడా ప్రజలంతా బీజేపీ వైపు ఉన్నారు. రేపు స్థానిక సంస్థ ఎలక్షన్ లో నేను ఇందూరు ప్రజలను కోరుతున్నా, రూరల్ ప్రజలను కోరుతున్నా, వీళ్ళకి బుద్ధి రావాలంటే వార్డు మెంబర్ గా, ఉప సర్పంచ్ గా, సర్పంచ్ గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ కార్పొరేటర్ గా, మేయర్ గా, కౌన్సిలర్ గా, చైర్మన్ గా భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను కూర్చోవాలని కోరుతూ మరొక్కసారి నవోదయ గురించి మాత్రం భూపతి రెడ్డి గారు చేతనైతే చర్చకు రండి, మీరు ఎక్కడన్నా మీ తప్పు లేదో నేను నిరూపిస్తాను, లేకపోతే చేత కాకపోతే రాజీనామా చేసి ఇంట్లో కూర్చోమని చెప్పి బీజేపీ తరఫున డిమాండ్ చేస్తాను.